Hi friends, welcome back to shalinisharivillu. ఈరోజు రథసప్తమి కదండి. ముందరగా అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు. చిక్కుడుగాయలతో రథాన్ని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందరగా ఏడు చిక్కుడుగాయలు తీసుకోవాలండి. ఈ ఏడు చిక్కుడుగాయలన్నింటినీ కూడా టూత్ పిక్కుల సహాయంతో ఒకదానితో ఒకటి అటాచ్ చేసుకోవాలి. నమః సూర్యాయ శాంతాయ సర్వరోగ నివారిణే ఆయురారోగ్య ఐశ్వర్యం దేహి దేహి దేవ జగత్పతే. ఈ మంత్రం జపించుకుంటూ రథాన్ని తయారు చేసుకుందాం. రథంని చిక్కుడుగాయలతో ఈ విధంగా తయారు చేసుకోవాలి. తయారు చేసుకున్న రథానికి పసుపు కుంకుమ బొట్టులు పెట్టుకొని ఇలా రెడీ చేసుకోవాలి. ముందరగా కొంచెం అక్షంతలు తీసుకుంటున్నాను. ఒక స్టీల్ పళ్ళెం తీసుకొని అందులో అక్షంతలు వేసుకున్నాక దానిపైన మనం రెడీ చేసుకున్న రథాన్ని పెట్టుకోవాలి. రథసప్తమి రోజున సూర్యుడికి నైవేద్యంగా చిక్కుడాకుల్లో పొంగలు పెట్టుకోవాలి. ఈ విధంగా రథం రెడీ చేసుకున్నాక చిక్కుడాకుల్లో పొంగలు పెట్టుకున్నాక రెండు మట్టి ప్రమిదలు తీసుకున్నాను. ఒకదానికి పసుపు కుంకుమలతో బొట్టులు పెట్టుకొని ఒత్తులు వేసుకొని రెడీ చేసి ఉంచుకున్నాను. మనం ఎక్కడైతే సూర్యుడికి నైవేద్యం పెట్టాలో అక్కడ ముందరగానే పసుపు నీళ్ళతో శుభ్రం చేసుకొని ముగ్గు వేసుకొని రెడీ చేసి ఉంచుకోవాలి. దానిపైన మనం రెడీ చేసుకున్న రథాన్ని నైవేద్యాన్ని అర్పించాలి. మిగతా పూజ అంతా కూడా మన ఆనవాయితీ ప్రకారంగా చేసుకోవాలి. సూర్యుని ధ్యానం. బ్రహ్మస్వరూప ఉదయం మధ్యాహ్నేతు మహేశ్వరః అస్తకాలే స్వయం విష్ణుః త్రయీమూర్తి దివాకరః. ఈ శ్లోకాన్ని బట్టి మన పురాణాల్లో సూర్యునికి ఎంత ప్రాముఖ్యత ఉందో తెలుస్తుంది కదండి. అందుచేత రథసప్తమిని నిబద్ధతతో జరుపుకుని ఆ సూర్య భగవానుని ఆశీస్సులను సంపూర్ణంగా పొందాలని ఆశిస్తున్నాను.